నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి నియోజకవర్గ సాధనా కమిటీ సభ్యులు ఈరోజు రెవెన్యూ డివిజన్ ఏవో విజయలలిత గారిని కలిసి వినతి పత్రం సమర్పించారు. సభ్యులు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తరువాత పరిపాలన సౌలభ్యం కోసం కొత్త జిల్లాలు, రెవెన్యూ డివిజన్లు, మండలాలు ఏర్పాటయ్యాయి. ఈ క్రమంలో మెట్పల్లి చరిత్ర, స్థానిక ప్రజల ఉద్యమాలను పరిగణనలోకి తీసుకొని రెండు వేల పదిహేడులో మెట్పల్లిని రెవెన్యూ డివిజన్గా ఏర్పాటు చేశారన్నారు.
తర్వాత గౌతమ్ పుత్రుడు గారు మేడం, దాన్ని దాన్ని
మాకు సబ్ కలెక్టర్ గారు ఉంటే కొన్ని పనులు కూడా తొందరగా అవుతాయి, అడ్మినిస్ట్రేషన్ బాగుంటుందని అట్లా.
అడ్మినిస్ట్రేషన్ బాగుంటుంది మేడం.
సరే, నేను సార్ దృష్టికి తీసుకెళ్తాను. అవి యాజ్ పర్ నామ్స్ మనకి గవర్నమెంట్ సర్క్యులర్ కాబట్టి దాని ప్రకారం సార్ కూడా చేస్తాను.
మళ్ళీ మేము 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 నెక్స్ట్ మేము కలెక్టర్ గారిని కూడా కలుస్తాం మేడం.
ఓకే,
మీరైతే పంపించండి మేడం.
మీరు సరే, మంచిది మంచిది.
జై జై మెట్పల్లి. తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిపాలనా సౌలభ్యం కొరకు తెలంగాణను జిల్లా కొత్త జిల్లాలుగా, రెవెన్యూ డివిజన్లుగా, మండలాలుగా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మెట్పల్లి ఘన చరిత్రను చూసి, అలాగే మెట్పల్లి రెవెన్యూ డివిజన్ సాధన కమిటీ వాళ్ళు చేసినటువంటి ఉద్యమాలను పరిగణలోకి తీసుకొని మెట్పల్లి రెవెన్యూ డివిజన్గా ఏర్పాటు చేయడం జరిగింది రెండు వేల పదిహేడు సంవత్సరంలో. తద్వారా రెండు వేల పంతొమ్మిదిలో మెట్పల్లి రెవెన్యూ డివిజన్ను సబ్ కలెక్టర్ ఆఫీసుగా అప్గ్రేడ్ చేయడం జరిగింది. చేసి ఫస్ట్ ముషారఫ్ అలీ గారిని ఐఏఎస్ అధికారి మెట్పల్లి నియమించడం జరిగింది. తర్వాత వారి తర్వాత రెండవ ఐఏఎస్ అధికారి గౌతమ్ పోట్రు గారు నియమించడం జరిగింది. అప్పటి నుండి ఇంతవరకు మెట్పల్లికి ఐఏఎస్ ఆఫీసరు రాలేదు. అంతేకాకుండా ఈ ఈ మధ్యన జరిగిన పరిణామం ఏమంటే, మెట్పల్లి రెవెన్యూ డివిజన్ మీద సబ్ కలెక్టర్ ఆఫీసర్ బోర్డు ఉండే, కానీ ఈ ఈ మధ్యకాలంలో దాన్ని తొలగించేసి మెట్పల్లి రెవెన్యూ డివిజన్ అని చెప్పేసి బోర్డు తయారు చేశారు. కాబట్టి మెట్పల్లికి యథావిధిగా సబ్ కలెక్టర్ ఆఫీసు బోర్డు పెడుతూ ఐఏఎస్ ఆఫీసర్ను నియమించి మరింత మెరుగైన పరిపాలనకు పూనుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
జై మెట్పల్లి, జై జై మెట్పల్లి. ఈ మెట్పల్లి రెవెన్యూ డివిజన్ సాధించడానికి ఎన్నో సంవత్సరాలు కొట్లాడి తెచ్చుకున్న ఈ రెవెన్యూ డివిజన్ను ఈరోజు అధికారులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, మళ్ళీ మసకబారే ప్రయత్నం చేస్తున్నారు. ఇది దీనికోసం మేము ఎంతో ప్రయత్నం చేసినాం ఈ మెట్పల్లి కోసం. అట్లాంటి డివిజన్ను ఈరోజు రెవెన్యూ రెవెన్యూ ఆఫీస్ అని దీన్ని ఏర్పాటు చేసారు. దీన్ని వెంటనే తొలగించి ఇక్కడ సబ్ కలెక్టర్ కార్యాలయం మెట్పల్లి అని ఏర్పాటు చేయాలి. అట్లాగే మాకు మెట్పల్లికి ఐఏఎస్ అధికారి ఇక్కడ కావాలా. మా మెట్పల్లి ఎంతో అభివృద్ధి చెందుతుంది, దానికి ఆ పరిపాలన కావాలంటే ఐఏఎస్ఏ కావాలా. దాన్ని తొందర తక్షణం నియమించాలని ఇక్కడ ఉన్న ప్రభుత్వ అధికారులను, కలెక్టర్ గారిని, రాజకీయ నాయకులందరినీ కోరుతున్నాం. జై మెట్పల్లి.
మేము మెట్పల్లి చేయలే మాట్లాడు మేము మెట్పల్లి రెవె రెవెన్యూ డివిజన్ కోసము కొట్లాడి రెండు వేల పదిహేడులో మాకు మెట్పల్లి కొట్లాడినప్పుడు మెట్పల్లి రెవెన్యూ డివిజన్గా ప్రకటించిండ్రు.
మాట్లాడండి.
ఈ మెట్పల్లి రెవెన్యూ డివిజన్కు మొట్టమొదటిగా సబ్ కలెక్టర్గా ముషారఫ్ అలీ గారు, తర్వాత గౌతమ్ పోత్రు గారు సబ్ కలెక్టర్గా మెట్పల్లికి సేవలు అందించిండ్రు. అటువంటి మెట్పల్లిని మళ్ళీ రెవెన్యూ డివిజన్ అని ఒక బోర్డు పెట్టి మా మా ఉద్యమ ఉద్యమ కాంక్షను నీరుగార్చినట్టుగా మేము భావిస్తున్నాం. కాబట్టి దీన్ని ముందుగా మేము చేసిన మా ఉద్యమాలకు గుర్తింపుగా ఇది సబ్ కలెక్టర్ వచ్చిన స్థాయిని సబ్ కలెక్టర్ అని బోర్డును దాన్ని మెన్షన్ చేయాలని ఈ సందర్భంగా ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం.